టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా మనశంకర వరప్రసాద్ గారు. ఈ సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయారు ఆయన. సినిమా షూటింగ్లతో అలరించే విధంగా దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు ఈ వచ్చేడాది సంక్రాంతికి. దీంతో ఒక్కసారిగా ఈ సినిమాపై హైప్ బాగా పెరిగిపోతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమా నుంచి మీసాల పిల్ల అంటూ సాగే ఒక సాంగ్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది ఆ సాంగ్. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆ సాంగే వినపడుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా ఈ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ నయనతార తాజాగా ఈ సినిమా విశేషాలను చిరంజీవి గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో నటించడం అంటే చాలా గొప్ప విషయం. మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. మనశంకర వరప్రసాద్ గారితో చిరంజీవి గారు అదిరిపోయే లెవెల్లో రికార్డులు క్రియేట్ చేయబోతున్నారు. చిరంజీవి గారితో సినిమా అంటే ఏమో అనుకున్నా, ఆయన ఎనర్జీకి నేను సరిపోనంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నయనతార గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ సినిమాని వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత వచ్చేడాది సమ్మర్లో విశ్వంభర సినిమాతో మరో సినిమాతో మన ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు.